Hello everyone, I am Swapna from B V R I T College of Engineering for Women, Hyderabad. Today I am here, I am grateful to be present here as a student and uh, as a sister for many soldiers here. In the presence of Honorable Governor Jishnu Dev Varma ji, we had a meet and uh, we all were told that soldiers were our, our brothers and we tied Rakhis to them. We felt uh, secured and we were told that we were the Raksha for them and they'll be the Raksha for us, and we all together will be as Raksha for the our nation. Thank you.
My name is Aditi Shrimal. I'm a director at Fortunat Group of Company. Namaste. I cannot express my gratitude or my happiness or the emotion I feel today. This has been life-changing. I never knew this is how I could feel tying Rakhi to my brothers who not only saved me or my family, but the entire nation. I'm so grateful. I am so moved. I think I'm not able to express it right, but I think this has been a life-changing moment for me, and I urge every sister of mine, every mother of mine in the country, please experience this. Go and tie Rakhi to the ones who actually save you, protect you every single day. This is the most beautiful moment that could be. I request everyone to please contact Samskruti right now and ensure that you are there for the next event or the upcoming events. Thank you.
ఇవాళ శ్రావణ పూర్ణిమ, Rakhi బంధన్ మహోత్సవం కూడా మనం దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మామూలుగా మన ఇళ్లల్లో సోదరులకు, తండ్రులకు, ఇతరులకు రాఖీలు కడుతూ ఉంటాం. కానీ సుదూర ప్రాంతాల్లో ఉండి దేశాన్ని రక్షించే సైనిక సోదరులకు ఈ అవకాశం లభించకుండా ఉంది. వాళ్లకు ఈ అవకాశం కల్పించడానికి వీలుగా వాళ్ళు దేశాన్ని రక్షిస్తున్నారు, దేశ భద్రతను కలిగిస్తున్నారు. అట్లాంటి వాళ్ళు నుంచి రాఖీలు కట్టడం, ఆ రకమైన రక్షణ ఆలోచనని వాళ్ళ నుంచి మన యువతులకు అందించడం అనేది చాలా పరమ కర్తవ్యంగా భావించి Samskruti Foundation ఈ కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాలుగా జరుపుతోంది ప్రతి సంవత్సరం. ఇది ఇక్కడే కాకుండా అనేక ఆర్మీ యూనిట్స్లలో కూడా జరుగుతుంది దేశవ్యాప్తంగా. లడఖ్ ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమం ఉంది. ఇవాళ ఇక్కడ గవర్నర్ గారి సమక్షంలో జరిగినట్టుగానే త్రిపురలో కూడా గవర్నర్ గారి రాజ్భవన్లోనే ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అది కూడా జరుగుతున్నది. మిగతా అనేక యూనిట్లలో కూడా ఈ కార్యక్రమం జరగబోతోంది. ఇది ఈ వ్యాప్తి వల్ల దేశంలో ఉండే యువతీ యువకులలో ఒక రకమైన స్పృహ, రాఖీకో ఇంపార్టెంట్, మన సంస్కృతి యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి అనే విషయంలో వాళ్ళకి అర్థమవుతుందని, సంస్కృతి ద్వారా ఒక చిహ్నంగా వాడి సైనికులకు ఆ సోదరభావాన్ని, ఆ సాలిడారిటీని, మందరం ఒకటే అన్న భావనను దేశవ్యాప్తంగా కలిగించటం ఈ ఉద్దేశం ఒకటి ఉంది. అది తప్పకుండా నెరవేరుతుందని భావిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మున్ముందు ఇంకా అనేక ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఇది విస్తృతంగా జరగటం లేదో అట్లాంటి ప్రాంతాల్లో కూడా వ్యాపింపచేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఇది తప్పకుండా మేము ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేస్తామని ఆశిస్తున్నాం.
Samskruti Foundation బేసికల్లీ ఏంటంటే మన దేశ సంస్కృతిని చాటి చెప్పాలి. మన దేశం కొన్ని విషయాలు ఏ అయితే మర్చిపోతున్నామో ఆ ఇష్యూస్ అన్నీ తిరిగి మళ్ళీ అవగాహన చేయాలన్న ఒక ధ్యేయంతో, ఒక ఎయిమ్తో Samskruti Foundation పనిచేస్తుంది. అందులో భాగంగా ఈ raksha bandhan అనే ఒక ఐటెంని వాళ్ళు తీసుకుని దాన్ని శాంక్టిటీ మెయింటైన్ చేయటం, దాని యొక్క గొప్పతనం చాటి చెప్పటం, ఈ విధంగా వాళ్ళు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఈ కొత్త ఒక విధంగా కొత్త రకమైన కాన్సెప్ట్లు ఏం తీసుకొచ్చారంటే, రక్షాతో సంబంధం ఎవరికి ఉంది, దేశాన్ని రక్షించే వాళ్ళు ఎవరు? Arm forces. కనుక ఒక విధంగా ఆర్మ్ ఫోర్స్ వాళ్ళని గుర్తించినట్టు ఉంటుంది, raksha bandhan మంచి విధంగా సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుందన్న ధ్యేయంతో, ఆ యొక్క బేసిక్ ఎయిమ్తో ఈ Samskruti Foundation అనేది ఈ కొత్త ఈవెంట్ స్టార్ట్ చేశారు. ఈ event last at least about four five years నుంచి నేను చూస్తున్నాను. ఈ ఈవెంట్లో గొప్పతనం ఏంటంటే ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళ మనుషుల్ని దగ్గరికి తీసుకురావటం, అలాగే కాలేజీల్లోంచి స్కూల్లోంచి పిల్లల్ని తీసుకొచ్చి ఆర్మ్ ఫోర్సెస్ చేస్తున్న త్యాగాలు, వాళ్ళు చేస్తున్న డ్యూటీలు అన్నీ వాళ్ళకి చెప్పటం. అదేవిధంగా ఆర్మ్ ఫోర్సెస్కి ఏంటి, ఇక్కడ సివిలియన్స్ అందరూ సిస్టర్స్ ఉన్నారు ఇక్కడ. ప్రతి భారతీయుడు ఆర్మ్ ఫోర్సెస్కి గొప్పగా చూస్తున్నాడు, ఆర్మ్ ఫోర్సెస్ గొప్పతనాన్ని రికగ్నైజ్ చేస్తున్నాడు అన్న ఒక విధమైన ఉత్తేజపూర్వకమైన ఒక మెసేజ్ ఇస్తాం కోసం ఈ విధంగా ఒక సైడ్ నుంచి సివిలియన్ తీసుకొచ్చారు, ఇంకో సైడ్ నుంచి ఆర్మ్ ఫోర్సెస్ని కూడా తీసుకొచ్చారు. కనుక ఈ ఈవెంట్ ఏంటంటే ఆ విధంగా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తున్నారు. ప్రతి ఇయర్ వీళ్ళు చేస్తుంది ఏంటి, ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళని తీసుకురావటం, rakhi బంద్ చేయటం. దాని తర్వాత ఏంటంటే ఆర్మ్ ఫోర్సెస్ కూడా కూడాను, ఎందుకంటే ఇక్కడ ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళు ప్రతి చోట రకరకాల ప్లేస్ నుంచి వస్తారు, రకరకాల ప్లేస్లో పోస్టింగ్ ఉంటారు. ఇక్కడ రాజస్థాన్ వాళ్ళు ఉండొచ్చు, హర్యానా ఉండొచ్చు, వీళ్ళందరూ యాక్చువల్లీ వాళ్ళ సిస్టర్స్ని ఇక్కడ ఇక్కడ ఉండకపోవచ్చు, ఎందుకంటే సెలవు దొరకదు.
కానీ ఇక్కడ లోకల్స్ మనం అందరూ ఉండి గర్ల్స్ వచ్చి బాయ్స్ వచ్చి వీళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ కలుస్తాం, వాళ్ళని గర్ల్స్ వచ్చి వాళ్ళకి rakhi కడతాం, అన్నా నువ్వు ఉన్నావు అన్నట్టుగా ఇంకా వాళ్ళకి అట్లీస్ట్ ఆ హోమ్లీ ఫీలింగ్ ఒకటి, రెండోది వాళ్ళకి ఇచ్చే రెస్పెక్టు, ఇవన్నీ చూసి ఖచ్చితంగా ఇది ఒక మంచి ఉదాహరణ, మంచి విధంగా Samskruti Foundation కండక్ట్ చేస్తుంది. దానికి నేను ఖచ్చితంగా సంస్కృతి ఫౌండేషన్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ చూశాను, చాలా సక్సెస్ఫుల్గా దేశం యొక్క సివిలైజేషన్ అనండి, సంస్కృతి అనండి, దాన్ని చాటిస్తూ ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. Thank you.
నేను డాక్టర్ బి ఆనా తనుజ సఫల. నేను B V R I T Hyderabad College of Engineering for ఉమెన్లో పనిచేస్తున్నాను. ఆ, సంస్కృతి ఫౌండేషన్తో మా అనుబంధం అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అయింది. చాలా వ- మ్, చాలా అద్భుతమైన ఇనిషియేటివ్ ఇది. మంచి మన భారతీయ కల్చర్ని ప్రిజర్వ్ చేయటం అనేది it's a wonderful thought by Samskruti Foundation. ఈ విధంగా rakhi జరుపుకోవటం అనేది ఇది రెండోసారి సోల్జర్స్తో. ఎంత అద్భుతమైన అనుభవాన్ని మాకు ఇస్తుందంటే it is it is cherished for for a long time. అసలు ఈ మేము ఆ, జవాన్లతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు చాలా మంచి అనుభూతిని మేము పొందుతున్నాము. ఈ- ఇట్లాంటి కార్యక్రమాలు ఈ విధంగా గవర్నర్ గారితో జరుపుకోవడం అనేది it's unforgettable moment in my life. Thank you very much for giving this opportunity for Samskruti Foundation and all the army officials.
किसी बहन का भाई खड़ा है सरहद पर, इसीलिए हम खुशी से मना रहे हैं raksha bandhan घर घर पर। raksha bandhan के पावन पर्व पर आज मुझे हमारे सैनिक भाइयों के साथ, आदरणीय गवर्नर साहब के साथ उनको rakhi बांधकर raksha bandhan बनाना मनाना बहुत अच्छा लगा। और ये raksha bandhan का त्योहार न केवल बहन का भाई के प्रति रक्षा का त्योहार है, ये बदले में बहन भाई की रक्षा का, भाई बहन की रक्षा का और दोनों मिलकर इस देश की रक्षा का संकल्प लेते हैं। ये हमारी संस्कृति का वैदिक काल से चला हुआ त्योहार है, जिसमें सबसे पहले राजा बलि को वामन भगवान ने रक्षा बांधी, उसके बाद बलि के आ, आ, से भगवान विष्णु को छुड़ाने के लिए माँ लक्ष्मी ने बलि को रक्षा बांधी और ये तब से निरंतर चला आ रहा त्योहार है। ये त्योहार ये पवित्रता का त्योहार है। raksha bandhan के सूत्र, raksha bandhan के धागे प्रतीक है विश्वास के, प्रतीक है स्नेह के, प्रतीक है सुरक्षा के, प्रतीक है सौहार्द के, प्रतीक है सम्मान के और प्रतीक है देशभक्ति के भी। तो सभी जवानों को मेरी बहुत बहुत मंगल कामनाएं। प्रभु हमारी सेना में कार्यरत सभी जवानों को दीर्घायु प्रदान करें वो और माँ भारती की सेवा में वो इसी तरह तत्पर रहें।